ఏ బ్యాగ్ కంటెంట్ ట్వంటీ ఫైవ్ బై టూ కేజెస్ ఆఫ్ గ్రామ్ ఫ్లోర్ ఒక బ్యాగ్లో ట్వంటీ ఫైవ్ బై టూ కేజీల శనగపిండి ఉంది దాంట్లో టూ బై ఫిఫ్త్ వచ్చి లాస్ట్ వచ్చి లాస్ట్ అయిపోయింది ఎందుకు చిన్న హోల్డ్ పడడం వల్ల సో వెయిట్ ఆఫ్ ఏ బ్యాగ్ ఇజికస్ట్ ట్వంటీ ఫైవ్ బై టూ కేజెస్ అని రాసుకోవాలి అలానే టూ బై ఫిఫ్త్ పార్ట్ వచ్చి లాస్ అయిపోయింది అదెంతో కనుక్కోవాలి సో టూ బై ఫైవ్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ బై టూ కేజెస్గా రాసుకోవాలి టూ బై ఫైవ్ ఇంటూ ట్వంటీ ఫైవ్ బై టూ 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 క్యాన్సిల్ ఫైవ్ వన్ జార్ ఫైవ్ ఫైవ్ జార్ సో ఎంత లాస్ట్ అయిపోయిందంటే ఫైవ్ కేజెస్ ఫైవ్ కేజెస్ నెక్స్ట్ మిల్క్ ఈజ్ సోల్డర్ సిక్స్టీన్ త్రీ బై ఫోర్ పర్ లీటర్ ఒక లీటర్ పాలు వచ్చి సిక్స్టీన్ త్రీ బై ఫోర్ లీటర్ మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఇచ్చారు కాస్ట్ ఆఫ్ సిక్స్ టూ బై ఫైవ్ లీటర్స్ కనుక్కోవాలి వన్ లీటర్ కాస్ట్ వచ్చి సిక్స్టీన్ త్రీ బై ఫోర్ రూపీస్ ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేసుకుంటే సిక్స్టీన్ ఫోర్ సై సిక్స్టీ ఫోర్ ప్లస్ త్రీ సిక్స్టీ సెవెన్ బై ఫోర్ రూపీస్ నెక్స్ట్ సిక్స్ టూ బై ఫైవ్ లీటర్స్ కాస్ట్ ఎంత కనుక్కోవాలి సిక్స్ ఫైవ్ సార్ థర్టీ థర్టీ టూ బై ఫైవ్ లీటర్స్గా రాసుకోవాలి దీని కాస్ట్ కనుక్కోవాలంటే వన్ లీటర్ కాస్ట్తో ఇంటూ చేసుకోవాలి ఫోర్ వన్ జర్ ఫోర్ ఎయిట్ జర్ సిక్స్టీ సెవెన్ ఇంటూ ఎయిట్ ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ బై ఫైవ్ ఫైవ్ వన్ జర్ ఫైవ్ వన్ జర్ జీరో ఫైవ్ ఫైవ్ జర్ పాయింట్లో వస్తుంది అలా కాకుండా మిక్స్డ్ ఫ్రాక్షన్లోనే రాసేద్దాం ఫైవ్ వన్ జార్ ఫైవ్ జీ జీరో మధ్యలో ఫైవ్ సెవెన్ జర్ థర్టీ ఫైవ్ వన్ బై ఫైవ్ సో థర్టీ టూ బై ఫైవ్ లీటర్స్ మిల్క్ కాస్ట్ వచ్చి వన్ జీరో సెవెన్ వన్ బై ఫైవ్ రూపీస్